చూడండి మేకపిల్ల ఏ విధంగా పాలు కొడు ఏయ్ పొడు పొడు, అది గొప్ప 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 లాగుతుంది.
ఇందాకలైతే పోయి అదైతే ఉరి ఉరి అని వస్తుంది గాయస్, ఉరి ఉరి అని వస్తుంది గాయస్.
గుర్తు బాగా తాగుతుంది. చాలా పిల్లలు ఉన్నాయి, బొట్టు బొట్టు పిల్లలు. ఇక మళ్ళీ ఈ పిల్ల చూడండి, ఈ పిల్ల కూడా ఎడ తాగుతుంది. ఇవన్నీ పుట్టి ఒక వారం అవుతుంది అనమాట.
అంతే అంతే వారమే సండే
చూసారా, ఆనియన్స్ అయితే లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొంచెం తర్వాత ఇంకో అంటే ఒక టూ మినిట్స్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి.
చాలా మంది తిరుగుతారు.
అది వాడు ఆన్ చేయలేదు చూడు.
ఆన్ చేసింది
మన గోంగూర పచ్చడి అయితే సగం ఉడికి ఉడికేసింది. ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో గోంగూర పెట్టేసుకోవాలి. గోంగూర పెట్టేసుకుంటే బాగా ఉడికేసింది. తర్వాత దీన్ని మన గ్రైండింగ్ ఇవ్వాలి. ఇంతకు చెప్పింది ఇదే చెప్పు చెప్పు అయితే అండి మా వాడు ఒక డైలాగ్ చెప్తున్నాను మా బొమ్మది. చెప్పు.
ఏం పండగ నీ అక్క టూ డేస్ ముక్కలు దోడ పెట్టలాగా.
దోడ పెట్టి లాగిడు ఈరోజు. అది సంగతి. డైలాగ్ బాగుందా? కామెంట్ చేయండి.
పర్వతలాగా ఉంది అది.
చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొబ్బరి పేస్ట్ కూడా వేసేసుకుని అలాగే ఫుడ్ కలర్ కూడా వేసేసుకొని తర్వాత కొంచెం కసూరి మీతి కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా వేసేసి కలబె కలబెట్టుకొని మన పలావ్ మిశ్రమం ఉంది కదా దాంట్లో వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇదిగోండి కొంచెం జీడిపప్పు,
బాదం పప్పు
నీకు మైండ్ ఉందా లేదా?
బాదం పప్పు కాదు జీడిపప్పు అది, మూడు గుప్పెలు, ఐదు కంటే నాలుగు గుప్పెలు, సుమారు నాలుగు గుప్పెల మాదిరి జీడిపప్పు వేసేసుకున్నాం. కసూరి మీతి, టమాటాలు ఈ మిశ్రమం మొత్తం తీసుకుపోయి దాంట్లో పోసేయాలి. మన పలావ్ ఉంది కదా, పలావ్ హండీ, ఓకే తెచ్చేయి. పలావ్ హండీలోకి వేసేసుకోవాలి. పలావ్ మిశ్రమం అయితే బాగా దీంట్లో పచ్చిమిరపకాయ ఉల్లిపాయలు వేసేసుకున్నాం కదా, అది బాగా వేగేసాయి.
అయ్యా నాకు వచ్చాయా
ఇదిగో ఇప్పుడు దాకా చూ అదే అరమాకు ఇప్పుడు దాకా చూపించిన అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పేస్టు, ఫుడ్ కలర్ ఇవన్నీ వేసేసుకొని బాగా కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్న తర్వాత దీంట్లోకి పుదీనాకు, కొత్తిమీర, కరివేపాకు ఇలాంటివి అన్నీ వేసేసుకొని తర్వాత ఈ కొంచెం వేగిన తర్వాత అంటే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కానీ టెన్ మినిట్స్ తర్వాత కానీ ఇంకా వాటర్ వేసేసుకోవాలి. ఎందుకంటే ఎసురు తగ్గట్టు నీళ్ళు పోసేసుకొని బాగా మరిగిన తర్వాత దీంట్లోకి రైస్ వేసేసుకోవాలి. ఇప్పుడైతే చూసండి దాంట్లోకి పొలం పుదీనా వేసేసామండి. పుదీనా తెప్పించింది ఫ్రెష్ పుదీనా, కానీ అక్కడక్కడ బ్లాక్ కలర్లో ఉంది, చేసేది ఏం లేదు. ఈ విధంగా మొత్తం వేసేసుకొని శుభ్రంగా కలబెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర కొత్తిమీర అయితే ఒక గుప్పిడి మాదిరి వేసేసుకొని ఇంకా కలబెట్టుకోవాలి.
అది చూసారా, దీంట్లో ఆయిల్ కంటెంట్ కానీ అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయినాయి. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ బాగా ఉడికించుకున్న తర్వాత వాటర్ వేసేసుకోవాలి. చెప్పాను కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా వేగేసిందండి ఇది. చూసారా అడుగంటుతూ ఉంది. ఇప్పుడైతే ఇప్పుడైతే ఏం చేయాలంటే దీంట్లోకి బాగా సెగ వస్తుంది. దీంట్లోకి సరిపడినంత ఎసురు వేసేసుకోవాలి. ఎసురు వాటర్ అనేది కొలత లెక్కండి. మీకు మీకు ఎలా చెప్పాలంటే one is to one by two one and half అనేది. ఒక బొంగకి బొంగన్నర నీళ్ళు పోయాలి, అది కొలత ఏదైనా కానీ. అంటే ఒక సాల్ తీసుకుంటే, ఒక సాల్ బియ్యం తీసుకుంటే ఒక సాల్న్నర నీళ్ళు పోయాలి. ఆ విధంగా ఏ కొలత అయినా పొలావుకి అయితే వా బొడ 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 ఇస్తుంది. దీంట్లోకి అయితే సుమారు ఒక అర కేజీ మాత్రమే వేసుకుంటున్నాం. రెండు డబ్బాలు. ఏం కంపెనీ అది, ఏదో ఉంది, గీ గీ గీ. అయితే ఈ పొలం మాత్రం దీనికి తిరుగులేదు. ఇంకా రెండు వందల యాభై అమ్మి పెట్టి అమ్మినా కానీ తప్పులేదు దీనికి.
అమ్మంటే
ప్లేట్ వచ్చి ఇది నాకు ఆడుద్ద వరకు
అది అట్టే తాడే ఉండు.
పలావులోకి అయితే తగినంత మన ఎసురు వాటర్ వేసేసుకుంటున్నాం. కొలత లెక్క ఇదంతా.
ఏంది
తీసేనా గేట్ అన్నా
తగినంత కారం.
చెప్పు. ఓకే అండి, ఈ కారం అయితే వీళ్ళు స్పెషల్ ఇచ్చేది వీళ్ళ కారం అంటే ఇది. ఏం కంపెనీ అన్న దాని పేరు?
సాయి తేజ.
సాయితేజ కంపెనీ. ఈ కారం అయితే వీళ్ళు తెచ్చింది, మేము బయట తీసుకురాలేదు.
మేము ఊళ్ళో తయారు చేపిస్తాము.
వీళ్ళు హోమ్ మేడ్ అండి, అంటే వీళ్ళు తెలిసిన వాళ్ళ దగ్గర చేపిస్తారు వీళ్ళు.
అవి ప్యాకెట్ ఫాలేక
అయితే ఇంట్లో కూడా ఒక కేజీ బయట తెప్పించాంలే. ఇది ఎట్లుంటుంది ఏం కదా చూపిస్తాం చూడండి.
చెక్కు పాయించాడా ఇసేవి
బాగుంది కారం క్వాలిటీ అయితే. ఇప్పుడు ఈ చికెన్ కర్రీలోకి స్పైసెస్ అన్ని యాడ్ చేసుకుంటున్నాం. అదంటే చికెన్ మసాలా అంటే ధనియాల పౌడరు, కారము ఏదైనా అది అది ఒకసారి సాయి ఉన్న బయట ఇటు సార్ ఇదే సరిపోతుంది.
పట్నా ప్యాకెట్ పారే బాబు ఆడే పెట్టు.
శ్రీ సాయి చిల్లీ పౌడర్ ఈ కంపెనీ అయితే వీళ్ళు వాడుతున్నారండి.
इसमें पानी जगू चढ़ा
నేను స్పెషల్గా నేను దగ్గర నుండి తెచ్చిన కారం అయితే ఇది. వీటిలోకి స్పైసెస్ అన్ని వేసుకున్నాను అండి ఇప్పుడు దాకా. అంటే ధనియాల పౌడరు, చికెన్ మసాలా, మటన్ మసాలా కూడా ఉంది.
बाजी हला साल हला जगू पानी का चढ़ा
మటన్ మసాలా వేసారు దీంట్లో, మటన్ మసాలా. ఈ స్పైసెస్ అన్ని యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి ఇంకా. అది
గరం గరం
కొబ్బరి పొడిలా
చూసారు కదా, అన్ని స్పైసెస్ యాడ్ చేసిన తర్వాత మన కర్రీ యొక్క స్ట్రక్చర్ అనేది మారిపోయింది. కలర్ కానీ గ్రేవీ కానీ కర్రీ నెక్స్ట్ లెవెల్లో ఉంది. తర్వాత టేస్ట్ చేసి నేను చెప్తాను. ఈసారి మొన్న చెప్పడం కుదరలేదు, ఈ తర్వాత నేనే దగ్గర చూసుకుంటున్నాను కదా మొత్తం. అది ఇప్పుడైతే ఎండు కొద్ది ఎండు కొబ్బరి పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే గ్రే గ్రేవీ ఇంకొంచెం పెరగడానికి.
జీడిపప్పు పొడిలా
మన ఎసురు వాటర్ అయితే తగిన వేసేసుకున్నాం. ఇప్పుడు బాగా మంట వెలిగించేసి పైన మూత పెట్టేయాలి.
జీడిపప్పు పొడి ఆసాకు పొడి అనా పొడి జీడిపప్పు లాభాది హుదారగా సల్లా
అదేవిధంగా ఇప్పుడు కొబ్బరి పౌడర్ వేసాం కదా, దీంట్లోకి తగినది కొంచెం జీడిపప్పు వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది.
పప్పు పప్పు
ఓ అన్న ఏం పౌడర్ అన్నది?
ధనియాల పౌడర్
ఇప్పుడైతే ధనియాల పౌడరు, ఇదైతే జీడిపప్పు పౌడర్ అండి. జీడిపప్పుని మేము కొంతమంది అయితే డైరెక్ట్గా వేసేస్తారు. వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే వీళ్ళు పౌడర్ వేసి ఆ పౌడర్ వేస్తారు. ఆ పౌడర్ వేయడం వల్ల ఇంకొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది బాగా పెరిగిపోయింది.
సాతే సాతు
हाँ फिरा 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 होता रे
అవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా బాగా కలబెట్టేసుకోవాలి.
पानी पकड़
కన్నా పోయి ఒక గిన్నె దెబ్బ చేస్తాను,
जग्गु पानी जग्गु पानी
ఒక ఇస్తా చేసాను గిన్నెలు టేస్ట్ చేద్దాం తీసుకురా. అది చికెన్ కర్రీ అయితే ప్రస్తుతానికి అయిపోయింది. అంతేగాని అయిపోయింది కన్నా. దీంట్లో గార్నిష్ కోసం పుదీనాకు వేసుకుంటే కొత్తిమీర.
जल्दा जल्दा అమ్మ అమ్మాడకే ఎంత కొద్ది మాకు దొరుకు జాత
చూసేయండి, చికెన్ కర్రీ అయితే ప్రస్తుతానికి అయిపోయింది. అన్న పుదీనా గార్నిష్ చేయరా ఇంకా? అదే కొత్తిమీర గార్నిష్.
చూసుకో.
అబ్బో అసలు చూడండి కర్రీ అయితే ఏ విధంగా ఉందో, నెక్స్ట్ లెవెల్లో ఉంది. బాగా కుదిరేసింది చికెన్ కర్రీ అయితే. ఇప్పుడు గార్నిష్ కోసం కొద్దిగా ఏమైనా పుదీనాకి కొత్తిమీర వేసేసుకుంటున్నాం. ఇప్పుడు ఇప్పుడు చికెన్కి అందం వచ్చింది.
టుడే.
చూసారా మన యాభై కేజీల పలావ్ అయితే ఏ విధంగా ఉడికేసిందో, బాగుంది, నెక్స్ట్ లెవెల్లో ఉడికేసింది. ఇంకొక జస్ట్ ఒక టెన్ మినిట్స్లో అయితే మొత్తం ఉడికేసిందండి. అయితే రెండో రెండో గుండె కూడా ఎక్కించారు. సేమ్ ప్రాసెస్ ఇంకా అన్నీ ఒకలాగానే. చికెన్ కర్రీ అయితే రెండు చేసేసారు, పలావ్ అయిపోయింది, వైట్ రైస్ వేయడం కూడా అయిపోయింది. ఇంకా ప్రస్తుతానికి అయితే ఇంకా అన్ని వంటలు అయిపోయినాయి అండి. ఇంకా తర్వాత వడ్డించి చూపిస్తాను. ఇదైతే కలియాకి కలియాకి అన్ని సెట్ చేస్తూ ఉన్నాడు. అదే వెజిటేబుల్ మొత్తం కట్ చేసి ముక్కలు ముక్కలుగా సాంబార్లో తోతున్నారు.
ఓకే అండి, మొత్తానికి అయితే మేము మా పెళ్ళి వన్ ఇయర్ తర్వాత స్టిల్స్ దిగిపోతున్నాం, అదే ఫోటోలు దిగిపోతున్నాం, వెడ్డింగ్ ఫోజులు ఎంత దిగిపోతున్నాం. అయితే ఫోటోగ్రాఫర్ కూడా తీసుకొచ్చాం కదా, అంటే విజయ్ పెళ్ళి పిలిపించిన ఆయనే అప్పుడు నా పెళ్ళి కూడా పిలిపించింది. ఒకేసారి పనిలో పని అయిపోయింది అని చెప్పి పిలిపించాను. సో అయితే ఇప్పుడు మేము ఎట్ట దిగుతాం, ఏ ఏ ఫోజులు పెడతామో చూసేయండి, ఏ ఏ స్టిల్స్ దిగుతాం, ఓకేనా? చూస్తానండి. అయితే వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో. అన్నా స్టార్ట్ చేయండి.
పోయి రమ్మంటే స్టార్ట్ చేశారా? ఒరే రారా, స్టార్ట్ చేశారా అంటే దిగుదాం. ఈ జమ్ము కూడా మేమందరం ఫోటో దగ్గర
హే, మన లాస్ట్లో ఇప్పుడు కాదు,
మీకు కొంచెం
అవి వాళ్ళు చూసి అయ్యి వాళ్ళు పెళ్లి ఫోటోలు తీసుకుంటున్నారు. ఎందుకన్నా ఛార్జింగ్ దండగా.
నువ్వు అంటే ఎప్పుడు తింటావు నువ్వు?
పెళ్లి కూతురు దారిలో ఉంది నన్ను
మన పిల్లలు చూస్తున్నాడు అయ్యా.
వద్దులే.
మన అమ్మాయి ఛానల్ చూసి
వీడియో మా ఇద్దరు
వీడియో తీసే ఉందిగా, వీడియో తీసే ఉంది.
అరే సెల్ ఫోన్ దిగేది ఏం కాదు.
లేదురా వస్తానా?
వీడియో ఆన్లోనే ఉంది.
వీడియో ఆన్ ఏం కాదు.
నేను నేను ఇది ఎప్పుడు ఫ్రాంక్ చేస్తే అప్పుడు
ప్రాంక్ అది కోపులు ఎత్తకొత్త నీకు నిజంగా
రామయ్య.
ముందు ఇచ్చేసి
మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి చేయమంటావా?
నువ్వే తీయొద్దు, నువ్వు అక్కడే ఉండు.
ఏం కాదులే, ఫ్రాంక్ ఏం చేయను.
వీడియో తీసి సక్రంగా.
మళ్ళీ నమ్మవు.
చేతులు ఇటు ఉంది తలకాయ. ఓకేనా? ఇది అప్పుడు లాగకూడదు. ఇదైనా నా సెల్.
రాండి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రాకుండా ఏంటి?
సెల్లేదు
ఉండు, పోదు.
పోలీసులు డబ్బులు.
అనుకో.
గుండి పెట్టుకోకూడదు సకాకి. ఇది
ఎందుకంటే మొత్తానికి అయితే మా అమ్మ మా నాన్నగారు అయితే వచ్చారు, భోజనం చేస్తున్నారు ప్రెసిడెంట్ అయితే. అదండి సంగతి. ఓకే అండి, మొత్తానికి అయితే మా అన్నయ్యలు కూడా వచ్చారు. ఇంతకే మా అమ్మగారు వచ్చి వెళ్ళారు కదా, ఇప్పుడైతే మా అన్నయ్యలు కూడా వచ్చారు. బేటా హాయ్.
అక్కడ పొడవంటే పొలమేనా?
హాయ్ హాయ్.
హలో కాకా నమస్తే. మళ్ళీ రీచ్ అయిపోయాం. అంటే కాకా కథ మొత్తం చేసాను కాకా.
ఇటే ఇటే బాగుందా? చెప్పు.
కాకా వెహికల్ అయితే వేసుకుని వచ్చినాం కాకా. వచ్చిన వెంటనే టెంట్ కనపడింది కాకా.
కుర్చీ ఆ కుర్చీ తీసుకోవే,
జల్దీ జల్దీ వచ్చినాం కాకా.
కూర్చో.
అక్కడ కూర్చోవే, నేను ఇక్కడ కూర్చుంటా.
కూర్చోండి
చెప్పు.
కాకా. మళ్ళీ వచ్చినాం, ఎడు కూర్చున్నాం కాకా. వాన పడుతుంటే ఎడ వాటర్ ప్రూఫ్ అని మొత్తం చిల్లులు బండి తెచ్చారు కాకా.
అదే.
మేమైతే మోసపోయినాం కాకా. ఫ్లెక్సీ ఎదురు కట్టినాం కాకా. ఇందాకలే కాకా కట్టింది. నైట్ నిద్ర కూడా నిద్ర కూడా కాసాం కాకా. రెండింటికి కాసినాం కాకా. పొద్దుగూకులు ఉన్నాం కాకా. ఆడే వండుకున్నాం కాకా. ఆడ వండుకొని మంచాలు వేసుకొని అది టెంట్ అది మొత్తం తెచ్చినాం కాకా. వంట సామాన్లు, చైర్లు, బల్లలు అన్నీ తెచ్చుకున్నాం కాకా. ఊళ్ళో పోయేస్తుంటే కాకా వర్షం పడి కాసినాం కాకా.
అన్నా మళ్ళీ మళ్ళీ ఏబో
కాకా చెవులు అయితే దిమ్ము పట్టినాయి కాకా.
తమ్ముడు ఆరింటికి నేను ఎమ్మటే వర్క్ మొదలు పెట్టమంటా లేటా?
మొదలుపెట్టి మేము మా వాడి పేర్లతో పాటు వస్తాం ఒకసారి, ముగ్గురు ఒకేసారి తీసుకొస్తాం.
కాకా చెవులు దిమ్ము పట్టినాయి కాకా. దమ్మ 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 పడతానే ఉన్నాయి కాకా. మా పైన వాటర్ ప్రూఫ్ అని చిల్లులు బండి మొత్తం తెచ్చారు కాకా. మేమేం బ్యాండ్ కట్టినాం కాకా మళ్ళీ ఆడ.